దేవుని వాక్యమట ఒక్కసారి పలకబడితే ఆ వాక్యం ఎడల ఆశ కలిగిన వారు పదే పదే ధ్యానిస్తారట. ఇప్పుడు గేదెను చూసారా? మా ఊర్లో గేదెలు ఉండమంటారా? ఏం చేసింది అది? ఆ గ్రాసమును నోట్లో వేసుకొని కళ్ళు మూసుకొని నవ్వుతా ఉంటది. ఎప్పుడు దాకా నవిలిద్ది? తన నోట్లో నుంచి ఒక నీరు, లాలాజలం, ఆ గడ్డంతా కూడా పిప్పి పిప్పైపోయి రసమైపోయి ఒక పక్కన కారత, ఇంకొక పక్కన లోపలికి వెళ్తా ఉంటే ఆ గడ్డి అలా అయ్యేదాకా అది కళ్ళు మూసుకొని ఏం చేస్తుందంటే నెమరు వేస్తుంది. దాని పేరు ధ్యానం. ఏంటి చెప్పండి? గడ్డిని అది ఎలా తింటుంది? ఒక్కోసారి మనకు అనిపించింది, మనం అనుకోవాలి, తిని తిండి తినడం కూడా మనం పశువులు ఇచ్చి నేర్చుకోవాలి. ముద్ద పెట్టుకుని మింగేస్తాం, చాలామంది హడావుడిగా మింగేస్తారు. కానీ నవిలి మింగటం అలవాటు ఎప్పుడో జనాలు మర్చిపోయారు. అందుకనే మనకు అరుగుదల లేదు చెప్పండి, గ్యాస్ ప్రాబ్లమ్స్, బద్ధకాలు అన్నీ. ఎందుకు అంత హడావుడి? అదే ఒక పశువుని చూడండి, చాలా నిదానంగా తింటది, దానికి ఏ రోగం రాదు దాదాపుగా. అయితే నా సబ్జెక్ట్లోకి వస్తున్నా, వాక్యము కూడా దేవుడు నీ హృదయంలో వేసినప్పుడు పిండి మర ఆడినట్టుగా ఆ వాక్యం పదే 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 ధ్యానం చేయాలి. స్తోత్ర, హల్లెలూయా. వాక్యాన్ని ధ్యానించే అలవాటు కలిగిన వాళ్ళు ధన్యులు. ఎవరైతే ధ్యానము చేస్తారో, ఎవరైతే వాక్యమునందు ఆనందిస్తారో చెప్పండి, వారు ఏమి చేసినా సఫలమైద్దట. స్తోత్రం. మొదటి కీర్తనలో వ్రాయబడిన మాట, వాక్యాన్ని ధ్యానించేవారట ఫలించే చెట్టు వలెను ఏ పని చేసినా ఫలించడి వారిలా ప్రయోజనకరముగా ఉంటారు. ఎందుకో తెలుసా? నువ్వు వాక్యాన్ని ఎంత ధ్యానించగలిగితే ఆయన మార్గాలు అంత స్పష్టంగా తెలుస్తాయి. దేవుని హృదయం ఎరగాలి, తెలియాలి అనుకున్న ప్రతి ఒక్కరూ దేవుని వాక్యాన్ని చదవాలి. ఈరోజు చాలామంది వాళ్ళ జీవితంలో ఎందుకని నూతన బలం లేదు అంటే దేవుని వాక్యం లేక. మీరు చూడండి, వాక్యం శ్రద్ధగా వినే వాళ్ళ జీవితాలు, శ్రద్ధగా వినని వాళ్ళ జీవితాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి, వేరుగా ఉంటాయి. వాక్యం మీద ఆశ కలిగిన వాడు బలం పొందుతాడు. స్తోత్ర, హల్లెలూయా. ఈ రోజు ఏదో ఒక వాగ్దానం నేను పట్టుకొని వెళ్ళాలి, ఏదో ఒక మాట చేత నేను బలము పొంది వెళ్ళాలి, ఏదో ఒకటి స్వతంత్రించుకొని వెళ్ళాలి. ఈ పూట దేవుడు నాతో ఏం మాట్లాడతాడో ఎదురు చూసే హృదయంతో ఇక్కడికి వచ్చి వాక్యం వింటారు చూడండి, వాళ్ళకి ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? నూతనమైన బలం. మన సబ్జెక్ట్ ఏంటి? కృప వలన బలం. కృప ఎలా వచ్చింది? ఒకటి విశ్వాసం ద్వారా, రెండవది ఆయన వాక్కు ద్వారా.
ఆయన ఒక్క మాట నిన్ను బ్రతికిస్తుంది. స్తోత్రం చెప్పండి. దేవుని వాక్యంలో జీవం, దేవుని వాక్యం వెలుగు, దేవుని వాక్యం అగ్ని, దేవుని వాక్యం ఔషధం. మీకు ఒక విషయం తెలుసా? నీకున్న రోగాలలో నువ్వు గనక ఆ రోగంతోనే రొప్పుకుంటా ఇక్కడికి వచ్చి ఆయన మాట ఎడల విశ్వాసం కలిగి వింటా ఉన్నావు అనుకోండి, బైబిల్ సెలవిస్తుంది, ఆయన వాక్కు పంపి తన ప్రజలని ఏం చేస్తాడంట? స్వస్థపరుస్తాడు. స్తోత్రం చెప్పండి. దైవజనుడు వాక్యం చెబుతా ఉన్నప్పుడు ఆ వాక్యం మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఏం చేసింది? స్వస్థపరిచింది, బలపరిచింది. చాలా మంది వాక్యాన్ని ఏదో రకంగా వింటారు, కానీ అది స్వస్థపరిచే ఔషధం, మందు. బలహీనతతో వచ్చావా చెప్పండి, బలం పొందెళ్తావు. ఒక రోజున సంసోన్ గారు ఒక సాక్ష్యం చెప్పాడు, ఆల్ నైట్ ప్రేయర్కి రావడానికి కూడా శక్తి చాలలేదట. మొత్తానికి దేవుని సన్నిధిలో కూర్చున్నాడు, వాక్యం విన్నాడు. ఆయనకున్న నిస్సత్వ, నీరసం, జ్వరం ఎక్కడ ఎగిరిపోయిందో పోయింది. ఇప్పుడు చెప్పండి, ఆయనలో ఏం పని చేసింది? దేవుని వాక్యం. దేవుని సన్నిధిలో ఎవరైతే ఆయన మాటలు వింటారో చెప్పండి, వారు స్వస్థపడతారు. ఆయన మాట ఎట్లాంటిదో తెలుసా? అగ్ని వంటిది. అదేం చేస్తుందో తెలుసా? మన ఆత్మీయ జీవితాలను వెలిగించడమే కాదు, మనలో ఉన్న ప్రతి అపవిత్రతని కాల్చేసే అగ్ని. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుంటారు? ఆయన వాక్యము చేత. నువ్వు పరిశుద్ధపరచబడాలంటే, శుద్ధీకరించబడాలంటే, ఇప్పుడు శుద్ధీకరణ కూడికలు మన అంశం ఏంటండి చెప్పండి శంకర్? గత రాత్రి విన్నాం కదా, ఏంటి మన అంశం? అద్భుతము జరగాలంటే ఏం చేయాలా? శుద్ధీకరించుకోవాలి. నిన్ను శుద్ధి చేసేదేంటి? దేవుని వాక్యం. ఇది అగ్ని వంటిది, నీ హృదయాన్ని మండిస్తుంది, ప్రభు కొరకు నిలబెడుతుంది, నడుము కడుతుంది, ఆయన కొరకు బ్రతకాలని ఆశను పుట్టిస్తుంది. నువ్వు వాక్యానికి ఎంత దగ్గరలో ఉంటే చెప్పండి, అంత మండుతావు. వాక్యమయ్యున్న దేవునితో, యేసయ్యతో నడుస్తున్నారు ఎమ్మాయిదారుల శిష్యులు. ఆయన మాట్లాడుతుండగానే వారి హృదయాలు మండించబడ్డాయట. స్తోత్రం చెప్పండి. ఎవడని తిడితే హృదయం మండిది చాలా మందికి. నువ్వు మాట్లాడుతుంటే నాకు మండుతుంది అంటారు, నేను చూస్తుంటే నాకు మండుతుంది. చూస్తే కొంతమందిని చూస్తే మండిద్దట, కొంతమంది మాట్లాడితే మండిద్దంట, కొంతమంది పక్కనుంటేనే మండిద్దట. కానీ భక్తులకి ఎట్లా మండిద్దంట హృదయం?
ఆయన వాక్యం వింటుంటేనే హృదయాలు మండిపోతాయట. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కొర్నేలి పేతురు గారిని పిలిపించుకొని ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, అయ్యా నీ హృదయంలో దేవుడు ఏ ఏ మాటలు పెట్టాడో అవన్నీ మేము వినడానికి సిద్ధంగా ఉన్నామని తన ఇష్ట స్నేహితులందరినీ, ప్రియులని, బంధువులు, మిత్రులు, రక్త సంబంధికులు, తనతో ఉన్న అధికారులందరినీ పిలుచుకొని కూర్చొని పెట్టి వాక్యం వినిపించగా, చెప్పండి చెప్పండి, ఆ ఇంటిలోనికి దైవికమైన బలము దిగి వచ్చింది. స్తోత్ర. వారందరూ క్రీస్తుని ఎరుగని వారు, అన్యులు, వారి మధ్యలోనికి ఎవరు దిగి వచ్చాడు? పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. వారిని బలవంతులుగా చేశాడు, సంపూర్ణులుగా చేశాడు. నువ్వు వాక్యం వింటూ ఉండగానే నువ్వు నమ్మితే, రిసీవ్ చేసుకోగలిగితే పరిశుద్ధాత్ముడు నిన్ను మండిస్తాడు, తాకుతాడు, నడిపించడానికి ఇష్టపడతాడు. ఒక అద్భుతమైన మాట చదవండి, నూట పంతొమ్మిది ఇరవై ఎనిమిది, నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై ఎనిమిది
వ్యసనముల వలన నా ప్రాణము నీరైపోయెను,
చదువు. వ్యసనముల వలన నా ప్రాణం నీరైపోయింది.
నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము.
దేవునికి స్తోత్రం చెప్పండి. వ్యసనముల వలన ప్రాణం నీరైపోయిందంట. స్థిరపరిచేది ఏంటంట ఒక మనిషిని? ఆయన వాక్యం. ఈ పగటి వేళ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నీరైపోయిన నీ ప్రాణమును స్థిరపరచగలిగేది కేవలం దేవుని వాక్యమే. స్తోత్రం చెప్పండి. నీరైపోవటం అంటే అర్థం ఏంటో తెలుసా? అంత ఎత్తు మనిషి కూడా నీరైపోతాడు, నిరీక్షణ లేక, బలము లేక, విశ్వాసం లేక, జీవితం మీద విరక్తి కలిగి నీరైపోతాడు. నీరైపోవటం అంటే అర్థం ఏంటో తెలుసా? ఖాళీ అయిపోవటం. నీరైపోవటం అంటే అర్థం ఏంటో తెలుసా? బలహీనమైపోవటం. నీరైపోవటం అంటే అర్థం ఏంటో తెలుసా? ఇక అయిపోయిందని అనుకోవటం. కానీ నీరైపోయి వ్యసనముల చేత, పాపముల చేత, బలహీనతల చేత నీరైపోయిన మనుషులకు దేవుని మందిరంలోకి రాగానే ఆ వాక్యము చేత ఏం కలిగిందట? స్థిరమైన బుద్ధి. స్తోత్ర. స్థిరమైన మనసు, భక్తిలో స్థిరం, ఆత్మీయతలో స్థిరం, ఆరోగ్యంలో స్థిరం, ఆర్థికంగా స్థిరం, మందిరంలో స్థిరం. వాక్యము వినేవాళ్ళు బ్రతుకులో స్థిరపడతారు, వాక్యం లేనోళ్ళు అస్థిరులు అవుతారు. నిన్ను స్థిరపరిచేది వాక్యమే కాబట్టి ఈ వాక్యానికి నువ్వు కట్టుబడి ఉండాలి, శ్రద్ధగా వినాలి. వినుచుండగానే చల్లా చెదురైపోతున్న నీ జీవితం స్థిరముగా దేవుడు కడతాడు. స్తోత్రం చెప్పండి. ప్రయాసపడి గాలివానల చేత కొట్టబడిన దానా దేవుడు దేంతో కడతాడట? ఏ తుఫానుకు కదలనట్లుగా, దేనికి చెదరనట్లుగా స్థిరపరుస్తాడు. బైబిల్లో యేసయ్య ఉపమానం చెబుతూ రెండు ఇళ్ల గురించి చెప్పాడు. ఒక ఇల్లు పడిపోయింది, ఒక ఇల్లు నిలబడింది. పడిపోయిన ఇల్లు ఇసుక మీద కట్టబడింది. ఇసుక అంటే వాళ్ళకు వాక్యము తెలుసు కానీ చెప్పండి, వాక్యాన్ని ధ్యానించడం, దాని ప్రకారం జీవించడం అలవాటు లేనోళ్ళు. బండ అంటే అర్థం ఏంటి తెలుసా? వీళ్ళు వాక్యము ఎరిగి ఉండడం మాత్రమే కాదు, వాక్యం మీద తమ్మును తాము కట్టుకున్నారు. హల్లెలూయా. ఈ వాక్యం నీకు ఎందుకు చెప్పబడుతుంది?
సబ్జెక్టు డైరీలో రాసుకోవడానికి మాత్రమే కాదు, ఏదో ఒక ప్రసంగం విన్నామని సంతృప్తి పడడానికి కాదు. ఈ మాటలు తీసుకొని నువ్వు ఇంటికి వెళ్ళి ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేసి ఆ మాటల మీద నీ యొక్క కుటుంబాన్ని, నీ జీవితాన్ని కట్టుకోవాలి. స్తోత్ర. చాలా మంది వాక్యం వింటారు, కానీ ఆ వాక్యం వల్ల ప్రయోజనాలు పొందలేకపోవడానికి గల కారణం ఏంటంటే, వాళ్ళు ఆ వాక్యం మీద తమ జీవితాలను కట్టుకోవడానికి ఇష్టపడని పరిస్థితుల్లో వాక్యాన్ని ప్రేమిస్తారు, వినడాన్ని ప్రేమిస్తారు, కానీ వాక్యం మీద కట్టుకోవడానికి మాత్రం చాలా మంది దూరస్తులుగా ఉన్నారు. కాబట్టి శోధనలో పడిపోతారు, కష్టంలో పడిపోతారు, నష్టం రాగానే పడిపోతారు, ఎవరో ఏదో ఒక మాట అనగానే పడిపోతారు, చిన్న శ్రమ రాగానే పడిపోతారు, ఇబ్బంది రాగానే పడిపోతారు, దేవుడు నాకేం చేశాడని ప్రశ్నిస్తారు. కానీ ఆ వాక్యం ఏం చేసిందో తెలుసా? స్థిరపరుస్తుంది. ఫిలదెల్ఫియా సంఘం గురించి దేవుడు మాట్లాడుతుంటాడు, నీ ఎదుట నేను ద్వారాలు తెరవబోతున్నాను. ఆ ద్వారాలు ఎలాంటి ద్వారాలు తెలుసా? ఎవ్వడు మూయలేని ద్వారాలు. స్తోత్రం చెప్పండి. ఎందుకు ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను తెలుసా? దేవుడు ఎందుకని ఫిలదెల్ఫియా సంఘాన్ని ప్రేమించి అంత గొప్ప వాగ్దానం చేశాడు, ఆశీర్వాద ద్వారాలు తెరుస్తున్నాడంటే, వారు శ్రమలలో చెప్పండి దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకున్నారు. స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. నువ్వు వెళుతున్న సంఘంలో వాక్యం ఉండాలి. ఎవరైనా కొత్తగా వస్తే వినండి, నువ్వు వెళుతున్న సంఘంలో భక్తి వాక్యానుసారంగా ఉండాలి, బైబుల్ అనుగుణంగా ఉండాలి. అలాంటి వారి జీవితాలు మాత్రమే ఆ సంఘంలో కట్టబడతాయి. ఒకవేళ వాక్యమునకు విభిన్నమైనవి ఏదైనా నీ సంఘంలో జరుగుతున్నట్లయితే ఆ సంఘంలోంచి బయటికి వెళ్ళిపో. ఒక భక్తుడు చెప్పాడు, నీ ఇంటికి దగ్గరలో ఉన్న సంఘానికి కాదు, బైబుల్కి దగ్గరగా ఉన్న సంఘానికి వెళ్ళు. స్తోత్రం చెప్పండి. ఇంటి పక్కనున్న సంఘానికి కాదట, ఏ సంఘానికి వెళ్ళాలట? బైబుల్ దగ్గరికి ఉన్న సంఘం. ఈరోజు నేను ఎందుకు ఈ మాటలు చెబుతున్నాను తెలుసా? కొంతమంది వాళ్ళ జీవితాలు అనుకుంటారు, అన్ని సంఘాలే, అందరూ దైవజనులే, అక్కడా వాక్యమే, ఎక్కడా వాక్యమే అని భ్రమపడతారు. కొంతమంది ఇక్కడ నామకార్థ సంఘంలో సభ్యులైన వాళ్ళు ఎవరైనా ఉంటే వినండి, వాక్యానుసారంగా ఎక్కడైతే పరిచర్య ఉంటుందో అక్కడ ఆ వాక్యం ద్వారా నువ్వు స్థిరత పొందుతావు. స్తోత్ర. మహిమగల పరిచర్య పొందినందున అధైర్యపడను, కృప పొందినందున, మహిమగల పొందినందున అధైర్యపడను, కృప పొందినందున, మహిమతో నీవు దిగివచ్చు వేళ మార్పు నొందేదా నీ పోలికగా, మహిమతో నీవు దిగివచ్చు వేళ మార్పు నొందెదా నీ పోలికగా. శ్రీమంతుడా యేసయ్యా, నా ఆత్మకు అభిషేకమా, నా అభినయ సంగీతమా, శ్రీమంతుడా యేసయ్యా నా ఆత్మకు అభిషేకమా, నా అభినయ సంగీతమా. హల్లెలూయా. నేను అంటే విమర్శించాను అంటారు, కానీ మరి మనకేమో నోరు ఆగదు, ఈయన ఊరుకోలేము. కానీ మైక్లో చెబుతున్నారు చనిపోయిన వారి కొరకు ఏదో ఏం ప్రార్థన. బైబిల్ తెలుసా తెలీదా జనాలకి? ఒకడు చనిపోయి నరకానికి వెళ్ళాడు, వేదనకరమైన స్థలానికి వెళ్ళాడు. అబ్రహాముతో ఏమన్నాడు? కింద ఎవరున్నారు? సహోదరులు ఉన్నారు, వాళ్ళ కోసం నన్ను పంపించు. చనిపోయిన నేను వెళ్ళి సువార్త చెబితే నమ్ముతారు. పిచ్చడా, కింద మోషేలు ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు చెబితే నమ్మాడా ఇక్కడికి వస్తాడు, నువ్వేం చెప్పినా నమ్మరు, నమ్మనోడు అని చెప్పాడు. అంటే అర్థం ఏంటి? బతికున్న వాడికే సువార్త, బతికున్న వాడి కొరకే ప్రార్థనలు, కానీ చనిపోయిన వాడి కొరకు సువార్త ఎవడైనా చెప్పగలడా? మాణిక్యమ్మ గారు, చనిపోయిన వాని కొరకు ప్రార్థించి ఎవరికైనా ఆత్మకు శాంతి ఇవ్వగలడా? మరి బైబిల్ చెప్పేది నువ్వేం చేసేది? చనిపోయిన వాళ్ళు నీతిమంతులైతే పరదైసులో ఉంటారు, పాపులైతే వేదనకర స్థలంలో ఉంటారు, పాతాళంలో ఉంటారు. అంతేగాని చనిపోయినోడు తాగి తాగి చనిపోయి వ్యభిచరించి చనిపోతే ఇక్కడ కింద పాస్టర్ గారు ప్రార్థన చేస్తే వాడు అమ్మయ్య బా ప్రార్థన చేస్తే నాకు కొంచెం చల్లబడినట్టుంది నరకంలో అంటాడా? ఏంటి మరి పిచ్చి మాటలు, పిచ్చి పనులు, పిచ్చి భక్తి? అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు దేవుని వాక్యము కంటే పితరుల పితృ పారంపర్య ఆచారాలకు ప్రాధాన్యత ఇచ్చారు. మీరు వేషధారులు. మీరు పెదవులతో స్తుతిస్తున్నారు కానీ మీ హృదయము దేవునికి అనగా దేవుని వాక్యమునకు ఏమైంది? దేవుని వాక్యమునకు దూరంగా భక్తి చేసే ఎవడైనా, నేను చెప్పే మాట కాదు, బైబిల్ చెప్తుంది, వేషధారి. ఇప్పుడు మన హృదయాలు ఎవరికి దగ్గరగా ఉండాలి? వాక్యముకు. స్తోత్రం చెప్పండి. వాక్యమట కురియుచున్న వర్షం లాంటిది, పడుచున్న వర్షం లాంటిది, కురియుచున్న మంచు లాంటిది. అది భూమిని తడిపి ఫలింపజేస్తుంది. ఏ సంఘంలో అయితే వాక్యము పడుచున్న వర్షము వలె కురియుచున్న మంచు వలె ఉంటుందో చెప్పండి, ఆ సంఘము దేవుని రాకడ కొరకు సిద్ధపరచబడుతుంది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇది ఏ కాలమట? కల్పనా కథలకు తిరుగు కాలం. ఏ కాలం? నీకు కల్పనా కథలు కావాలంటే చందమామ బుక్ చదువుకో. అబద్ధ బోధకుల వైపు, అబద్ధ సంఘాల్లోనికి వెళ్ళొద్దు.
నీకు కల్పనా కథలు కావాలంటే కుక్కు ఎఫ్ఎం విను, అబద్ధ బోధల వైపు తిరగొద్దు. నువ్వేమి వినుచున్నావో జాగ్రత్త. ఏ కొలతతో నువ్వు కొలుస్తావు అంటే అర్థం ఏంటి? నువ్వు ఎంత శ్రేష్టమైన ఉపదేశాన్ని వింటున్నావో చెప్పండి, నీకు వచ్చే ఆశీర్వాదాలు కూడా అంతే శ్రేష్టమైన రీతిలో ఉంటాయి. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన సంఘములో దేవుడు వర్షం వంటి ఉపదేశమును ఇంకను అనుగ్రహించునుగాక, మంచు వంటి వాక్య సారం ఇంకను వెదజల్లునుగాక. తత్ఫలితంగా మనమంతా ఆయన రాకడ కొరకు సిద్ధపరచబడుదుముగాక. స్తోత్రం చెబుతారా గట్టిగా? చెప్పండి, ఎవరికి బలం? దేవుని వాక్యమును విని విశ్వసించిన వారికి.